బాగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. నేను ఈ రక్తం పొట్టేల గొడవ వచ్చినప్పుడు నేను ఒక పోలీస్ అధికారితో మాట్లాడాను. భయం పెట్టండి సార్, భయం పెట్టండి, ఎందుకంటే ఇవన్నీ మనం చెప్పాలి కదా ముందుగానే, భయం పెట్టండి, కేసులు గీసులు రిమాండ్లు ఎట్లా అనేది అట్లా మాట్లాడితే మా చేతులు కట్టివేయబడ్డాయి సార్, మేమేం చేయలేమని చెప్పారు. ఎవరు కట్టేశారు? పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు కట్టేశారా, లేక మంగళగిరిలో ఉన్న మీ కేంద్ర కార్యాలయం కట్టేసిందా? ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈ రోజున సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఈ రోజున తాత్కాలికంగా తప్పించుకోవడం కోసం, ప్రజల దృష్టిని మళ్లించడం కోసం ఆ మెడికల్ కాలేజీల్లో మీరు చేసే అన్యాయాల కృత్యాలు, ప్రైవేటుకి అప్పనంగా కట్టిపెట్టే ప్రయత్నాలు ఆల్రెడీ మీ చరిత్ర, మీకు రాబోయే మీ భవిష్యత్తు ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలకే కాదు, వ్యాపారస్తులకు కూడా అర్థమైపోయింది. ఒక్కటంటే ఒక్కటి కూడా.